ప్రధాన సంఖ్యలు అంటే ఏంటంటే రెండు కారణాంకాలను కలిగి ఉండాలి. రెండు కారణాంకాలను మాత్రమే కలిగి ఉండే సంఖ్యలు. రెండు కారణాంకాలను మాత్రమే కలిగి ఉండే సంఖ్యలు. ఎన్ని కారణాంకాలు ఉండాలంటే రెండు కారణాంకాలు మాత్రం, ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. చూడండి, ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉంటే ఆ సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటాం. ఆ రెండు కూడా ఏమవుతుందంటే ఏంటంటే అవి ఒకటి మరియు ఆ సంఖ్య. ఆ రెండు కారణాంకాలు ఏం కావాలి? ఒకటి మరియు ఆ సంఖ్య. ఏదైనా ఒక సంఖ్యకు రెండు కారణాంకాలు ఉన్నాయనుకోండి, వాటిని ప్రధాన సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్ అంటారు. If a number has only two factors then the number is called a prime number. ఆ టూ ఫ్యాక్టర్స్ ఏం కావాలి? One and itself, one and itself. ఒకటి మరియు ఆ సంఖ్య మాత్రమే కారణాంకాలు కలిగి ఉండాలి. అవే ఉంటాయి, రెండు అంటే అవే ఉంటాయి. ఇప్పుడు నేను కొన్ని సంఖ్యలు తీసుకుంటున్నాను, కారణాంకాలు కనుక్కుందాం. ఒకటి తీసుకున్నాను, ఒకటికి కారణాంకాలు ఒక్కొక్కటి ఒకటి, లేకపోతే యువతల నుంచి ఒకటి కారణాంకాలు చూడండి, ఒక్కొక్కటి ఒకటి, ఒకటికి కారణాంకం ఒకటే. రెండు కారణాంకాలు చూడండి, ఒక రెండు రెండు, ఒకటి రెండు కారణాంకాలు. మూడుకి కారణాంకాలు ఒక మూడు మూడు, ఒకటి మూడు కారణాంకాలు ఉన్నాయి. నాలుగుకి కారణాంకాలు చూడండి, ఒక నాలుగు నాలుగు, రెండు రెండు నాలుగు, ఒకటి రెండు నాలుగు కారణాంకాలు. ఐదుకి కారణాంకాలు చూడండి, ఒక ఐదు ఐదు, ఒక ఐదు ఐదు అంతే. ఆరు కారణాంకాలు ఒక ఆరు ఆరు, రెండు మూడు ఆరు, ఒక ఆరు ఆరు, రెండు మూడు ఆరు, ఆరు కారణాంకాలు. ఏడు ఒక ఏడు ఏడు. ఎనిమిది కారణాంకాలు చూడండి, ఒక ఎనిమిది ఎనిమిది, రెండు నాలుగులు ఎనిమిది, ఒక ఎనిమిది ఎనిమిది, రెండు నాలుగులు ఎనిమిది. తొమ్మిది కారణాంకాలు చూడండి, ఒక తొమ్మిది తొమ్మిది, మూడు మూడు తొమ్మిది. ఇక్కడ నేను కొన్ని సంఖ్యల కారణాంకాలు రాశాను. ఒకటికి ఒక్క కారణాంకమే ఉంది, రెండుకి వచ్చేసి ఒకటి రెండు, రెండు కారణాంకాలు ఉన్నాయి, మూడుకి రెండు కారణాంకాలు ఉన్నాయి, నాలుగుకి మూడు కారణాంకాలు ఉన్నాయి, ఐదుకు రెండు కారణాంకాలు ఉన్నాయి, ఆరుకి నాలుగు కారణాంకాలు ఉన్నాయి, ఏడుకి రెండు, ఎనిమిదికి నాలుగు, తొమ్మిదికి మూడు కారణాంకాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి, రెండు కారణాంకాలు మాత్రమే కలిగి ఉండే సంఖ్యలు. రెండు కారణాంకాలు కలిగి ఉండేది ఏంది? రెండు. రెండుకి రెండు కారణాంకాలు ఉన్నాయి, ఒకటి మరియు ఆ సంఖ్య. మూడు చూడండి, మూడుకి కూడా రెండు కారణాంకాలు ఉన్నాయి, ఒకటి మరియు ఆ సంఖ్య. ఐదు, ఐదుకు కూడా రెండు కారణాంకాలు ఉన్నాయి, ఒకటి మరియు ఆ సంఖ్య. ఏడు చూడండి, ఏడుకు కూడా రెండు కారణాంకాలు ఉన్నాయి, ఒకటి మరియు ఆ సంఖ్య. ఈ విధంగా రెండు కారణాంకాలు కలిగి ఉన్నటువంటి సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటాం. రెండు కారణాంకాలు మాత్రమే కలిగి ఉన్న సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటాం. ఇక్కడ తీసుకుంటే రెండు, మూడు, ఐదు, ఏడు.
రెండు రెండు కారణాంకాలు కలిగి ఉన్నాయి, మూడుకు కూడా రెండు కారణాంకాలు కలిగి ఉన్నాయి, ఐదుకు రెండు కారణాంకాలు కలిగి ఉన్నాయి, ఏడుకు రెండు కారణాంకాలు కలిగి ఉన్నాయి. ఇక్కడ ప్రధాన సంఖ్యలు అంటే ఎన్ని కారణాంకాలు ఉండాలి? రెండు కారణాంకాలు ఉండాలి. ఆ రెండు ఏం కావాలి? ఒకటి మరియు ఆ సంఖ్య. రెండుకి ఒకటి రెండు, మూడుకి ఒకటి మూడు, ఐదుకు ఒకటి ఐదు, ఏడుకు ఒకటి ఏడు. ఈ విధంగా ఒకటి మరియు ఆ సంఖ్య అయినటువంటి రెండు కారణాంకాలు కలిగి ఉన్న సంఖ్యలు మనము ప్రధాన సంఖ్యలు ప్రైమ్ నెంబర్స్ అంటాం. ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఆ two factors one and itself కావాలి. ఇప్పుడు చూడండి, మనం వంద వరకు ప్రధాన సంఖ్యలు, మొదటి వంద సహజ సంఖ్యలో ప్రధాన సంఖ్యలు ఒకసారి రాస్తున్నారు చూడండి. Two three five seven first పది లోపు. నెక్స్ట్ పది ఇరవై మధ్యలో చూడండి పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది. పది ఇరవై మధ్యలో కూడా ఒక నాలుగు ఉన్నాయి. ఇరవై ముప్పై మధ్యలో చూడండి ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. నెక్స్ట్ ముప్పై ఒకటి, ముప్పై ఏడు. నెక్స్ట్ నలభై ఒకటి, నలభై మూడు, నలభై ఏడు. నెక్స్ట్ యాభై మూడు, యాభై తొమ్మిది. నెక్స్ట్ అరవై ఒకటి, అరవై ఏడు. నెక్స్ట్ డెబ్బై ఒకటి, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది. నెక్స్ట్ ఎనభై మూడు, ఎనభై తొమ్మిది. నెక్స్ట్ తొంభై ఏడు. చూడండి, నేను వంద వరకు ప్రధాన సంఖ్యలు రాశాను. Two three five seven, eleven thirteen seventeen nineteen twenty three twenty nine thirty one thirty seven forty one forty three forty seven fifty three fifty nine sixty one sixty seven seventy one seventy three seventy nine eighty three eighty nine ninety seven. ఇవి వంద వరకు నేను ప్రధాన సంఖ్యలు రాశాను. ఈ ప్రధాన సంఖ్యల్లో ఉన్నటువంటి ఏకైక సరి సంఖ్య వచ్చేసి రెండు. ప్రధాన సంఖ్యల్లో ఉన్నటువంటి ఏకైక సరి సంఖ్య, మిగిలినన్నీ కూడా బేస్ సంఖ్యలు. Remaining all prime numbers are odd numbers except two అనమాట. టూ అనేది ఏంటంటే even number. Even prime number ఏంటంటే టూ. ప్రధాన సంఖ్యల్లో ఉన్నటువంటి ఏకైక సరి సంఖ్య రెండు. అలాగే కనిష్ట ప్రధాన సంఖ్య రెండు. కనిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి రెండు. ప్రధాన సంఖ్యల్లో ఉన్నటువంటి ఏకైక సరి సంఖ్య కూడా రెండు. మిగిలినన్నీ కూడా బేస్ సంఖ్యలు అవుతాయి. ఇంకా చూడండి, ప్రధాన సంఖ్యలకు ఎన్ని కారణాంకాలు ఉండాలని చెప్పాం? రెండు కారణాంకాలు ఉండాలి, ఒకటి మరియు ఆ సంఖ్య. ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనము ఒకటి నుంచి వంద వరకు ప్రధాన సంఖ్యలు ఇక్కడ క్లియర్గా ఒక టేబుల్ ఇవ్వటం జరిగింది. ఒకటి నుంచి పది వరకు మొదటి పది సహజ సంఖ్యల్లో రెండు మూడు ఐదు ఏడు నాలుగు ఉన్నాయి, నాలుగు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. పదకొండు నుంచి ఇరవై వరకు నాలుగు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు రెండు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. ముప్పై ఒకటి నుంచి నలభై వరకు రెండు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. నలభై ఒకటి నుంచి యాభై వరకు మూడు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. యాభై ఒకటి నుంచి అరవైకి రెండు ఉన్నాయి. అరవై ఒకటి టు డెబ్బై రెండు, డెబ్బై ఒకటి టు ఎనభై మూడు, ఎనభై ఒకటి టు తొంభై రెండు, తొంభై ఒకటి టు వంద తొంభై ఏడు, తొంభై ఏడు అనేది ఒక్కటే. ఇప్పుడు దీన్ని ఏం చేశామంటే ఇక్కడ నాలుగు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి డి అనుకున్నాను. ఏ అంటే ఒకటి, బి అంటే రెండు, సి మూడు, డి నాలుగు అని. ఒకటి నుంచి పది వరకు నాలుగు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి డి అని పెట్టుకున్నాను.
ఇక్కడ కూడా నాలుగు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి డి, ఇక్కడ రెండు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి బి, ఇక్కడ రెండు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి బి, ఇక్కడ మూడు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి కాబట్టి సి, ఇక్కడ రెండు కాబట్టి బి. ఈ విధంగా తీసుకొని కోడ్ చూడండి, D D B B C B B C B A code. ఒక కోడ్ గుర్తుపెట్టుకున్నాం, D D B B C B B C B A. దీని అర్థం ఏంటంటే మీకు గుర్తుపెట్టుకోవటానికి ఫస్ట్ ఒకటి నుంచి పది వరకు డి అంటే నాలుగు ఉన్నట్టు, పది నుంచి ఇరవై వరకు రెండు నాలుగు ఉన్నట్టు, ఇరవై నుంచి ముప్పైకి రెండు, ముప్పై నుంచి నలభై రెండు, నలభై నుంచి యాభైకి మూడు, యాభై నుంచి అరవై రెండు. ఇలా ప్రధాన సంఖ్యలను గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ని మనము గుర్తించుకున్నాం. మొదటి వంద సహజ సంఖ్యలో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనే దానికి code D D B B C B B C B A. D D మనకి దీని కొండ గుర్తు కూడా గుర్తుపెట్టుకోవడానికి డిడి అంటే దూరదర్శన్, దూరదర్శన్ దూరదర్శన్ అంటే Indian channel, Indian channel Doordarshan. B B C అంటే British Broadcasting Corporation, British Broadcasting Corporation ఇది ఇంగ్లాండ్ ఛానల్, బ్రిటిష్ వాళ్ళ ఛానల్. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఇది ఇంగ్లాండ్ ఛానల్. దీన్నే రెండుసార్లు రాశాం. అంటే మన ఇండియాకి సంబంధించిన ఈస్ట్ ఇండియా కంపెనీ అని, ఇంగ్లాండ్ అని రెండు రకాలుగా రెండుసార్లు రాశాం. బీబీసీ ఛానల్ని టూ టైమ్స్ రాశాను, దూరదర్శన్ ఒకసారి రాశాను. ఈ దూరదర్శన్లో కానీ బీబీసీలో కానీ న్యూస్ రీడర్ బిఏ చదివిన వాళ్ళు, బిఏ చదివిన వాళ్ళు news reader. Doordarshan channel Indian channel, B B C వచ్చేసి ఇంగ్లాండ్, బీబీసీ టూ టైమ్స్ రాశాం. వీటిలో న్యూస్ రీడర్ వచ్చేసి బిఏ, అంటే డిడి బీబీసీ బీబీసీ బిఏ. ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనము ఒకటి నుంచి పది వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, పది నుంచి ఇరవై వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, లేదా ఒకటి నుంచి యాభై వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, యాభై నుంచి వంద వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అనేది కోడ్ ద్వారా గుర్తించవచ్చు. ఇప్పుడు ఈ కోడ్ని ఆధారంగా చేసుకొని కొన్ని ప్రశ్నలు రాసుకుందాం చూడండి. మనకి వీటన్నిటిలో కనిష్ట ప్రధాన సంఖ్య ఇది. కనిష్ట ప్రధాన సంఖ్య లీస్ట్ ప్రైమ్ నెంబర్. వీటన్నిటిలో లీస్ట్ ప్రైమ్ నెంబర్ ఏంటి? లీస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేసి టూ. లీస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేసి టూ. కనిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి రెండు. ప్రధాన సంఖ్యలు అన్నిటికంటే చిన్నది వచ్చేసి రెండు, కనిష్ట ప్రధాన సంఖ్య రెండు. అలాగే చూడండి, దీని మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తే ఒకటి నుంచి వంద వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయో కనుక్కుందాం. ఒకటి నుంచి వంద వరకు వన్ టు హండ్రెడ్ ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, ఒకటి నుండి వంద వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయో కనుక్కోవాలంటే మనము ఈ కోడ్ని గుర్తుపెట్టుకున్నాం అనుకోండి. నాలుగు నాలుగు ఎనిమిది, ఎనిమిది రెండు పది, పది రెండు పన్నెండు, పన్నెండు మూడు పదిహేను, పదిహేను రెండు పదిహేడు, పదిహేడు రెండు పంతొమ్మిది, పంతొమ్మిది మూడు ఇరవై రెండు, ఇరవై రెండు రెండు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. మొదటి వంద సహజ సంఖ్యలో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అంటే ఇరవై ఐదు. మొదటి వంద సహజ సంఖ్యల్లో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఐదు. How many prime numbers are there in first hundred natural numbers అంటే ట్వంటీ ఫైవ్. మొదటి హండ్రెడ్ న్యాచురల్ నెంబర్స్లో ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి. ఒకటి నుంచి యాభై వరకు, ఒకటి నుంచి యాభై వరకు తీసుకున్నాం అనుకోండి, మొదటి యాభైలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయంటే చూడండి, ఇంతవరకు యాభై వరకు నాలుగు నాలుగు ఎనిమిది రెండు పది రెండు పన్నెండు మూడు పదిహేను. మొదటి యాభై సహజ సంఖ్యల్లో పదిహేను ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. ఫస్ట్ ఫిఫ్టీ న్యాచురల్ నెంబర్స్లో ఫిఫ్టీన్ ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి. యాభై నుంచి వంద మధ్యలో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి అనుకోండి, యాభై నుంచి వంద, యాభై నుంచి వంద ఈ ఇరవై ఐదులో ఈ పదిహేను తీసేస్తే పది ఉన్నాయి. యాభై నుండి వంద వరకు న్యాచురల్ నెంబర్స్లో సహజ సంఖ్యల్లో ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే పది ఉన్నాయి. అలాగే ఒక అంకె ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? ఒక అంకె ప్రధాన సంఖ్యలు one digit prime numbers, one digit prime numbers ఇవి నాలుగే. వన్ డిజిట్ ప్రైమ్ నెంబర్స్ వచ్చేసి నాలుగు ఉన్నాయి. ఒక అంకె ప్రధాన సంఖ్యలు ఇవన్నీ ప్రధాన సంఖ్యల్లో దీంట్లో ఒక అంకె ఉంది, దీంట్లో ఒక అంకె ఉంది, దీంట్లో ఒక అంకె ఉంది, దీంట్లో ఒక అంకె ఉంది. ఒక అంకె ప్రధాన సంఖ్యలు వచ్చేసి నాలుగు. వన్ డిజిట్ ప్రైమ్ నెంబర్స్ వచ్చేసి నాలుగు. అలాగే రెండు అంకెల ప్రధాన సంఖ్యలు, రెండు అంకెల ప్రధాన సంఖ్యలు టూ డిజిట్ ప్రైమ్ నెంబర్స్. ఈ మొత్తం ఇరవై ఐదులో ఈ నాలుగు తీసేసామనుకో ఇరవై ఒకటి. రెండు అంకెల ప్రధాన సంఖ్యలు టూ డిజిట్ ప్రైమ్ నెంబర్స్ వచ్చేసి ట్వంటీ వన్. మొత్తం ప్రైమ్ ఒకటి నుంచి వంద వరకు ప్రైమ్ నెంబర్స్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఒకటి నుంచి యాభై వరకు పదిహేను ఉన్నాయి. యాభై నుంచి వంద మధ్యలో పది ఉన్నాయి. ఒక అంకె ప్రధాన సంఖ్యలు వచ్చేసి నాలుగు ఉన్నాయి. రెండు మూడు ఐదు ఏడు టూ త్రీ ఫైవ్ సెవెన్ నాలుగు ఉన్నాయి. రెండు అంకెల ప్రధాన సంఖ్యలు వచ్చేసి పదకొండు నుంచి తొంభై ఏడు వరకు, పదకొండు నుంచి తొంభై ఏడు వరకు తీసుకుంటే ఇరవై ఒక్క ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, ఇరవై ఒక్క ప్రధాన సంఖ్యలు ఉన్నాయి. అలాగే ఒక అంకె సంఖ్యల్లో కనిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి రెండు, ఒక అంకె సంఖ్యలో కనిష్ట ప్రధాన సంఖ్య రెండు, ఒక అంకె సంఖ్యలో గరిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి ఏడు. ఒక అంకె ప్రధాన సంఖ్యలో వన్ డిజిట్ ప్రైమ్ నెంబర్స్లో లీస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేసి టూ, అలాగే వన్ డిజిట్ ప్రైమ్ నెంబర్స్లో హైయెస్ట్ ప్రైమ్ నెంబర్ వచ్చేసి సెవెన్. అలాగే రెండు అంకెల ప్రధాన సంఖ్యల్లో కనిష్ట ప్రధాన సంఖ్య పదకొండు, టూ డిజిట్ ప్రైమ్ నెంబర్స్లో లీస్ట్ వచ్చేసి లెవెను, టూ డిజిట్ ప్రైమ్ నెంబర్స్లో హైయెస్ట్ వచ్చేసి నైంటీ సెవెన్, రెండు అంకెల ప్రధాన సంఖ్యలో పెద్దది తొంభై ఏడు, అలాగే మూడంకెల ప్రధాన సంఖ్యలో చిన్నది వచ్చేసి వన్ నాట్ వన్, మూడంకెల ప్రధాన సంఖ్యలో పెద్దది వచ్చేసి nine hundred and ninety seven, నాలుగంకెల ప్రధాన సంఖ్యలో కనిష్ట సంఖ్య వచ్చేసి ఒక వెయ్యి తొమ్మిది, నాలుగంకెల ప్రధాన సంఖ్యలో గరిష్ట సంఖ్య వచ్చేసి గరిష్ట ప్రధాన సంఖ్య తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, ఇది కనిష్ట ప్రధాన సంఖ్య, కనిష్ట, ఇది గరిష్ట, ఇది ఒక అంకె, ఇది రెండంకెల, ఇది మూడంకెల, ఇది నాలుగు అంకెల. చూడండి, ఒక అంకె కనిష్ట ప్రధాన సంఖ్య రెండు, ఒక అంకె ప్రధాన సంఖ్యల్లో చిన్నది రెండు, smallest one digit prime number వచ్చేసి టూ. అలాగే ఒక అంకె గరిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి ఏడు, greatest one digit prime number వచ్చేసి సెవెన్. అలాగే రెండు అంకెల కనిష్ట ప్రధాన సంఖ్య పదకొండు, smallest two digit prime number వచ్చేసి లెవెన్. రెండు అంకెల గరిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి తొంభై ఏడు, greatest two digit prime number ninety seven. తర్వాత మూడు అంకెల కనిష్ట ప్రధాన సంఖ్య నూట ఒకటి, smallest three digit prime number one nought one. మూడు అంకెల గరిష్ట ప్రధాన సంఖ్య తొమ్మిది వందల తొంభై ఏడు, greatest three digit prime number nine hundred and ninety seven. నాలుగు అంకెల కనిష్ట ప్రధాన సంఖ్య ఒక వెయ్యి తొమ్మిది, smallest four digit prime number one thousand nine. నాలుగు అంకెల గరిష్ట ప్రధాన సంఖ్య తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు, greatest four digit prime number nine thousand nine hundred and ninety seven. ఇక్కడ మనకి ఏదైనా బిట్ అడిగాడు అనుకో, ఒక అంకె ప్రధాన సంఖ్యలో చిన్నది, రెండు అంకెల ప్రధాన సంఖ్యలో చిన్నది, మూడు అంకెల ప్రధాన సంఖ్యలో చిన్నది, నాలుగు అంకెల ప్రధాన సంఖ్యలో చిన్నది, అలాగే పెద్దవి కూడా కనుక్కోవచ్చు. ఇక్కడ దీంట్లో ఒకసారి గమనిస్తే ఈ మొత్తంలో కనిష్ట ప్రధాన సంఖ్య వచ్చేసి రెండు, ప్రధాన సంఖ్యలో ఉన్న ఏకైక సరి సంఖ్య కూడా రెండు. ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యలో ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఐదు. ఒకటి నుంచి యాభై వరకు ఈ కౌంట్ చేస్తే ఎన్ని ఉన్నాయంటే పదిహేను. యాభై నుంచి వంద మధ్యలో ఎన్ని ఉన్నాయంటే పది. మనకి యాభై నుంచి ఎనభై మధ్యలో అడిగాడు అనుకోండి, యాభై నుంచి ఎనభై మధ్యలో అడిగితే ఇది రెండు రెండు నాలుగు మూడు ఏడు. ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, D D B B C B B C B A, Doordarshan, British Broadcasting Corporation, British Broadcasting Corporation, B A చదివిన వాళ్ళు దీంట్లో న్యూస్ రీడర్ కానీ అలా గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనం ఈజీగా ఏ సంఖ్య మధ్య ఒకటి నుంచి వంద వరకు ఏ సంఖ్య మధ్య ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయి అనేది మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే ఒకంక ప్రధాన సంఖ్యలు నాలుగే ఉంటాయి. నాలుగు ఒకంక ప్రధాన సంఖ్యలు రెండు మూడు ఐదు ఏడు, ఇవి నాలుగే ఉంటాయి. నాలుగు ఒకంక ప్రధాన సంఖ్యలు నాలుగు ఉన్నాయి. రెండంకెల ప్రధాన సంఖ్యలు ఇవి నాలుగు పోను ఇరవై ఒకటి ఉన్నాయి. రెండంకెల ప్రధాన సంఖ్యలు వచ్చేసి ఇరవై ఒకటి ఉన్నాయి. అలాగే ఒకంక కనిష్ట ప్రధాన సంఖ్య, గరిష్ట ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ చూడండి, ఇదే మళ్ళీ ఒకసారి తీసుకున్నాను. ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యలో ప్రధాన సంఖ్యలు అదే టేబుల్ తీసుకొని ఈ టేబుల్ నుంచి ఇంకా మనము ఏమేం ప్రశ్నలు తయారు చేసుకోవచ్చో ఒకసారి చూడండి. దీన్ని బేస్ చేసుకొని మనం ఏమేం క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకోవచ్చు అనేది చూడండి. ఇప్పుడు ఈ ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యల్లోనే తీసుకుంటున్నాను. ఒకటి నుండి వంద వరకు, ఒకటి నుంచి వంద వరకు గల సహజ సంఖ్యల్లో, ఒకటి నుంచి వంద వరకు గల సహజ సంఖ్యలలో ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యల్లోనే తీసుకున్నాను. దాంట్లో ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి, ఒకట్ల స్థానంలో ఐదును కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి, ఒకట్ల స్థానంలో ఒకటిని కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనేది దీన్ని ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఒకట్ల స్థానంలోని అంకె, ఒకట్ల స్థానంలోని అంకె ప్రధాన సంఖ్యల సంఖ్య, ఒకట్ల స్థానంలోని అంకె ప్రధాన సంఖ్యల సంఖ్య. చూడండి, ఒకట్ల స్థానంలోని అంకె ఏంటి, ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అనేది మనం చూడండి. వన్ డిజిట్ నెంబర్ ఏంటి, దాంట్లో ఒకటి నుంచి హండ్రెడ్ వరకు, ఒకటి నుంచి హండ్రెడ్ వరకు తీసుకున్నాను ప్రధాన సంఖ్యలు. దీంట్లో ఈ ప్రధాన సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో ఉండే అంకెని చెప్తాను. అక్కడ ఎన్ని ప్రధాన సంఖ్య, అలాంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండే ఎన్ని ఉన్నాయి, ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండే చూద్దాం ఒకసారి. ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండేవి ఇక్కడ ఒకసారి చూడండి. ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండేది ఒక్కటే కాబట్టి రెండును కలిగి ఉండేది ఒక్కటే ఉంది. ఈ మొత్తం ప్రధాన సంఖ్యలో ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండేది ఒకటే ఉంది, రెండును కలిగి ఉండేది ఒకటి. అలాగే ఒకట్ల స్థానంలో ఐదును కలిగి ఉండేది చూడండి, ఐదును కలిగి ఉండేవి కూడా ఒకటే ఉంది. ఒకట్ల స్థానంలో ఐదును కలిగి ఉండేవి ఒకటి, ఒకట్ల స్థానంలో ఐదును కలిగి ఉండేవి కూడా ఒకటి, వన్స్ ప్లేస్లో ఫైవ్ ఉండేది కూడా ఒకటే ఉంది. నెక్స్ట్ ఒకట్ల స్థానంలో ఒకటిని కలిగి ఉండే ఎన్ని ఉన్నాయో చూద్దాం. వన్స్ ప్లేస్లో ఒకటి ఉండేవి ఒకసారి చూద్దాం. పదకొండు ఒకటి ఉంది, ముప్పై ఒకటి, నలభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి. చూడండి, పదకొండు, ముప్పై ఒకటి, నలభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి, వీటన్నిటి యొక్క ఒకట్ల స్థానంలో ఒకటే ఉంది చూడండి. పదకొండులో ఒకటి ఉంది, ముప్పై ఒకటి ఒకటి, నలభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి. One two three four five. ఒకట్ల స్థానంలో ఒకటిని కలిగి ఉండే ఐదు ఉన్నాయి, ఒకట్ల స్థానంలో ఒకటిని కలిగి ఉండే ఐదు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఈసారి తొమ్మిదిని కలిగి ఉండే ఒకట్ల స్థానంలో తొమ్మిదిని కలిగి ఉండే చూడండి, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, యాభై తొమ్మిది, డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది. తొమ్మిదిని కలిగి ఉండే చూడండి, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, యాభై తొమ్మిది, డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది. తొమ్మిదిని కలిగి ఉండే ఇక్కడ తొమ్మిది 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 ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. తొమ్మిదిని కలిగి ఉండే ఐదు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఈసారి మూడుని కలిగి ఉండే ఎన్ని ఉన్నాయి చూడండి. మూడుని కలిగి ఉండే ఒకట్ల స్థానంలో మూడుని కలిగి ఉండే మూడు మూడు ఒకటి, పదమూడు, ఇరవై మూడు, నెక్స్ట్ నలభై మూడు, యాభై మూడు, డెబ్బై మూడు, ఎనభై మూడు. మూడుని కలిగి ఉండే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. మూడుని కలిగి ఉండే ఏడు ఉన్నాయి. ఒకట్ల స్థానంలో మూడుని కలిగి ఉండే ఏడు ఉన్నాయి. నెక్స్ట్ ఒకట్ల స్థానంలో ఏడుని కలిగి ఉండే చూద్దాం.
ఒకట్ల స్థానంలో ఏడును కలిగి ఉండే సెవెన్ ఉండే చూద్దాం. సెవెన్ ఒకటి రెండు ముప్పై ఏడు మూడు నాలుగు ఐదు ఆరు, ఏడును కలిగి ఉండే ఆరు ఉన్నాయి. దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఈ మొత్తాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యలు తీసుకున్నాను. ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యల్లో ప్రధాన సంఖ్యల్లో ఒకట్ల స్థానంలోని అంకె ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? ఒకట్ల స్థానంలో రెండుని కలిగి ఉండేవి ఒకటి ఉన్నాయి, వన్స్ ప్లేస్లో టూ ఉండేవి ఒకటి ఉన్నాయి. ఒకటి నుంచి వంద వరకు సహజ సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో రెండుని కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని? How many prime numbers which having two its uni ones unit అనమాట, వన్స్ ప్లేస్ కనుక్కుంటే టూ వచ్చేసి ఒకటి, ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండేవి ఒకటి ఉన్నాయి. అలాగే ఫైవ్ను వచ్చేసి ఫైవ్ను కూడా ఒకటి, అలాగే వన్ వచ్చేసి one, eleven, thirty one, forty one, sixty one, seventy one అలా తీసుకుంటే ఫైవ్ను వచ్చేసి ఒకటి, వన్ వచ్చేసి five, nine five, three seven, seven six. దీన్ని మనం ఒకసారి విడగొట్టుకుంటున్నాం చూడండి, మీకు అర్థం కావడం కొరకు చూడండి. రెండు ఐదు వచ్చేసి ఒక్కొక్కటి ఉంటాయి. ఒకట్ల స్థానంలో రెండు ఐదు తీసుకున్నాం, రెండు ఒకటే ఐదు ఒకటే, రెండు ఐదులు పది, రెండు ఐదులు పది ఉంది, రెండుకు ఒకటి ఐదుకు ఒకటి, టూకు ఒకటి ఐదుకు ఒకటి. తర్వాత ఒకటి తొమ్మిది కలిపితే పది, ఒకటికి ఐదు తొమ్మిదికి ఐదు, ఈ రెండింటికి సేమ్, రెండు ఐదు సేమ్, ఒకటి తొమ్మిది సేమ్. తర్వాత మూడు ఏడు తీసుకున్నాం అనుకోండి, మూడుకి ఏడు ఏడుకి ఆరు, మూడుకి ఏడు ఏడుకి ఆరు, ఈ మొత్తం కూడామనుకోండి రెండు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఐదు, ఈ మొత్తం కూడితే ఇరవై ఐదు వచ్చేసినాయి. ఇరవై ఐదుని రాసేసాను. ఈ ఇరవై ఐదుట్లో ఒకట్ల స్థానంలో రెండును కలిగి ఉండే ఒకటి ఉన్నాయి, ఐదును కలిగి ఉండే ఒకటి ఉన్నాయి. రెండు ఐదు వచ్చేసి సేమ్ సేమ్, రెండు ఐదుకి వచ్చేసి ఒకటి, ఒకటి తొమ్మిదికి వచ్చేసి ఐదు ఐదు, మూడుకి ఏడు ఏడుకి ఆరు, ఏడుకి ఏడు ఉండదు, మూడుకి ఏడు ఉంది, ఏడుకి ఆరు. ఇది గుర్తుపెట్టుకున్నాం అనుకోండి. బిట్ ఎలా అడుగుతాడంటే మొదటి వంద సహజ సంఖ్యల్లో మొదటి వంద సహజ సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో మూడుని కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని? మొదటి వంద సహజ సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో మూడుని కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఏడు, ఏడు. అలాగే మొదటి వంద సహజ సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో ఏడును కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఆరు. అలాగే మొదటి వంద సహజ సంఖ్యలో ఒకట్ల స్థానంలో తొమ్మిదిని కలిగి ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని? ఐదు. ఈ విధంగా తీసుకుంటే రెండు ఐదులు పది ఒక్కొక్కటి ఉంది, ఒకటి తొమ్మిది కలిపితే పది, ఐదు ఐదు సేమ్ ఉంది, మూడు ఏడు కలిపితే పది, కానీ మూడుకి ఏడుకి వచ్చేసి ఏడు కాదు, ఏడుకి ఆరు వచ్చింది, మూడుకి ఏడు వచ్చింది, మూడుకి వచ్చేసి ఏడు, ఏడుకి ఏడు కాకుండా ఆరు. ఇది గుర్తుపెట్టుకుంటే మనము మొదటి వంద సహజ సంఖ్యల్లో ఒకట్ల స్థానంలో ఒకట్ల స్థానంలో ఈ రెండు ఐదు ఒకటి తొమ్మిది మూడు ఏడు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి అనేది తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ చూడండి, ఇదే టేబుల్ ఇంకోసారి ఇచ్చాను. ఈ టేబుల్ని ఉపయోగించుకొని ఇంకా మళ్ళా మనం ఇంకా ఏమేమి చేయొచ్చో చూడండి. ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి దీన్ని. ప్రతిదాన్ని మనం జాగ్రత్తగా టేబుల్ కానీ గుర్తుంటే మనం ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఏమంటారంటే చూడండి, ఏబి ప్రధాన సంఖ్య, బిఏ ప్రధాన సంఖ్య, రెండు ప్రధాన సంఖ్యలు కావాలి. రెండు ప్రధాన సంఖ్యలు కావాలి. అలాంటి రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయో కనుక్కోమన్నాడు. అంటే ఏబి అనేది ప్రధాన సంఖ్య కావాలి, దాన్ని తారుమారు చేస్తే వచ్చేది కూడా ప్రధాన సంఖ్య కావాలి. ఏబి ప్రధాన సంఖ్య కావాలి, దాన్ని తారుమారు చేస్తే వచ్చేది కూడా ప్రధాన సంఖ్య కావాలి. అలాంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయో కనుక్కోమన్నాడు. చూడండి, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏబి అంటే ఒక రెండంకెల ప్రధాన సంఖ్య కావాలి, దాన్ని తారుమారు చేసినా ప్రధాన సంఖ్య రావాలి. అలాంటి సంఖ్యలు ఎన్ని ఉన్నాయో కనుక్కుందాం. ఇప్పుడు పదకొండు తీసుకున్నాను, లెవెన్ లెవెన్ ప్రధాన సంఖ్య, లెవెన్ ప్రధాన సంఖ్య, దాన్ని తారుమారు చేస్తే వచ్చే లెవెన్ కూడా ప్రధాన సంఖ్య. కాబట్టి ఈ కండిషన్ సాటిస్ఫై అయింది. ఏబి ప్రధాన సంఖ్య కావాలి, దాన్ని తారుమారు చేస్తే వచ్చేది కూడా ప్రధాన సంఖ్య కావాలి. అంటే ఒక రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, టూ డిజిట్ ప్రైమ్ నెంబర్ కావాలి, దాని ప్లేస్ చేంజ్ చేసిన తర్వాత వచ్చినటువంటిది కూడా ప్రైమ్ నెంబరే కావాలి. పదకొండు ప్రైమ్ నెంబర్, దాన్ని తారుమారు చేస్తే పదకొండు, అది ప్రైమ్ నెంబర్. నెక్స్ట్ చూడండి, థర్టీన్ థర్టీ వన్. చూడండి, thirteen thirty one, thirteen prime నెంబరే, థర్టీన్ ప్రైమ్ నెంబరే, థర్టీ వన్ ప్రైమ్ నెంబరే, థర్టీన్ ప్రైమ్ నెంబర్, దాన్ని తారుమారు చేస్తే వచ్చే థర్టీ వన్ కూడా ప్రైమ్ నెంబరే. కాబట్టి ఆ కండిషన్ సాటిస్ఫై అయింది. ఇంకా చూడండి, పదిహేడు డెబ్బై ఒకటి, సెవెంటీన్ సెవెంటీ వన్, పదిహేడు prime number, seventy one prime number, పదిహేడు దాన్ని తారుమారు చేస్తే వచ్చే సెవెంటీ వన్ కూడా ప్రైమ్ నెంబరే. ఇంకా చూడండి, thirty seven seventy three, thirty seven seventy three, ముప్పై ఏడు ప్రైమ్ నెంబర్, దాన్ని తారుమారు చేస్తే డెబ్బై మూడు ప్రైమ్ నెంబర్, ముప్పై ఏడు ప్రైమ్ నెంబరే, డెబ్బై మూడు ప్రైమ్ నెంబరే. అలాగే డెబ్బై తొమ్మిది తొంభై ఏడు, డెబ్బై తొమ్మిది తొంభై ఏడు. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇవి ఈ మొత్తంలో ఈ ఇరవై ఐదు ప్రధాన సంఖ్యల్లో నుంచి తీసుకొని రాశాను. రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, దానిలో అంకెలను తారుమారు చేసిన ప్రధాన సంఖ్య కావాలి. అలాంటిది తీసుకుంటే పదకొండు, పదమూడు, ముప్పై ఒకటి, పదిహేడు, డెబ్బై ఒకటి, ముప్పై ఏడు, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, తొంభై ఏడు. మొత్తం ఎన్ని సంఖ్యలు ఉన్నాయంటే చూడండి, ఇక్కడే ఇక్కడ తీసుకుంటే మొత్తం తొమ్మిది సంఖ్యలు ఉన్నాయి. తొమ్మిది సంఖ్యలు ఉన్నాయి. అలాంటి సంఖ్యలు మనకు తొమ్మిది ఉన్నాయి, నైన్ నెంబర్స్ ఉన్నాయి. అంటే రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, దానిలో అంకెలను తారుమారు చేసిన ప్రధాన సంఖ్య అయ్యేటటువంటి రెండు అంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి అంటే తొమ్మిది సంఖ్యలు ఉన్నాయి. అవి ఏంటి అంటే పదకొండు, పదమూడు, ముప్పై ఒకటి, పదిహేడు, డెబ్బై ఒకటి, ముప్పై ఏడు, డెబ్బై మూడు, డెబ్బై తొమ్మిది, తొంభై ఏడు. ఒకవేళ అలాంటి యాభై లోపు ఎన్ని ఉన్నాయి అన్నాడు అనుకోండి, యాభై లోపు ఎన్ని ఉన్నాయి అన్నాడు అనుకోండి, ఇది యాభై లోపు ఉంది, ఇది యాభై లోపు ఉంది, ఇది యాభై లోపు ఉంది, ఇది యాభై లోపు ఉంది, ఇది యాభై లోపు ఉంది. యాభై లోపు వచ్చేసి మూడు, రెండు, ఐదు, యాభై లోపు ఐదు ఉన్నాయి.
యాభై తర్వాత ఒక నాలుగు ఉన్నాయి, యాభై వంద మధ్యలో నాలుగు ఉన్నాయి, యాభై లోపు ఐదు ఉన్నాయి. అంటే రెండు ఏబి ప్రధాన సంఖ్య బిఏ ప్రధాన సంఖ్యలు అయ్యేటటువంటి రెండు అంకెల ప్రధాన సంఖ్యలు తొమ్మిది ఉన్నాయి. అలాంటి వాటిలో యాభై లోపు వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి, యాభైకి వందకి మధ్యలో నాలుగు ఉన్నాయి. ఈ విధంగా కూడా మనం చేయొచ్చు. నెక్స్ట్ చూడండి ఇంకొక క్వశ్చన్, దీని మీదనే దీన్ని బేస్ చేసుకొని ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఏబి ప్రధాన సంఖ్య కావాలి, రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, ఏబి రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, దీంట్లో ఉండేటటువంటి ఏబీలు రెండు ప్రధాన సంఖ్యలు కావాలి, ఏబీలు రెండు కూడా ప్రధాన సంఖ్యలు కావాలి. అంటే ఏంటంటే ఒక రెండు అంకెల ప్రధాన సంఖ్యలో రెండు అంకెలు ప్రధాన అంకాలు కావాలి. రెండు అంకెల ప్రధాన సంఖ్య తీసుకుంటే దాంట్లో ఉండే రెండు అంకెలు కూడా ప్రధాన సంఖ్యలు కావాలి. ఏబి ప్రధాన సంఖ్య కావాలి, రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, దీంట్లో ఉండే ఏ ప్రధాన సంఖ్య కావాలి, దీంట్లో ఉండే బి ప్రధాన సంఖ్య కావాలి. అలాంటి సంఖ్యలు ఎన్ని ఉన్నాయో కనుక్కోమన్నాడు. అంటే రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, టూ డిజిట్ ప్రైమ్ నెంబర్ కావాలి, దాంట్లో ఉండే టూ డిజిట్స్ కూడా ప్రైమ్ నెంబర్సే కావాలి. అలాంటి నెంబర్స్ తీసుకుంటే మనము చూడండి ఖచ్చితంగా ఏబీలు ఏం కావాలి, ఏబీలు ఈ నాలుగుట్లోనే ఏదో ఒకటి ఉండాలి. అంటే ఒక అంకె ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి మనకు టూ త్రీ ఫైవ్ సెవెన్, ఈ నాలుగు అంకెలే ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఏబీలు ఏబీలు వచ్చేసి ఈ నాలుగు అంకెలే ఉంటాయి. ఈ నాలుగు అంకెలను ఉపయోగించి రెండు అంకెల ప్రధాన సంఖ్య రాయాలి, ఈ నాలుగు అంకెలను ఉపయోగించి రాయాలి. టూతో టూతో స్టార్ట్ అయ్యే చూడండి ఈ రెండిట్లో, ఈ రెండింటిని ఒకసారి చూడండి. Twenty three twenty nine, twenty three twenty nine, twenty three prime number, two prime నెంబరే, త్రీ కూడా ప్రైమ్ నెంబరే ఉంది కాబట్టి ట్వంటీ త్రీ రాయొచ్చు. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి, ట్వంటీ త్రీ రాయొచ్చు. ట్వంటీ త్రీ ఎందుకు రాయొచ్చు? టూ ప్రైమ్ నెంబర్, రెండు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, ఇరవై మూడు కూడా ప్రధాన సంఖ్య, రెండు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, ఇరవై మూడు ప్రధాన సంఖ్య కాబట్టి ఇరవై మూడు రాయొచ్చు. నెక్స్ట్ చూడండి ఇరవై తొమ్మిది రాయకూడదు, ఎందుకని? రెండు ప్రధాన సంఖ్య, తొమ్మిది ప్రధాన సంఖ్య కాదు. ఇరవై తొమ్మిది ప్రధాన సంఖ్య కానీ రెండు ప్రధాన సంఖ్య, తొమ్మిది ప్రధాన సంఖ్య కాదు కాబట్టి ఇరవై మూడు రాసాం, రెండుతో అయిపోయింది. నెక్స్ట్ మూడుతో, మూడుతో చూడండి ముప్పై ఏడు చూడండి, మూడు ప్రధాన సంఖ్య, ఏడు ప్రధాన సంఖ్య, మూడు ఏడు ప్రధాన సంఖ్య, ముప్పై ఏడు ప్రధాన సంఖ్య, ముప్పై ఒకటి కాదు, ముప్పై ఒకటి ప్రధాన సంఖ్య కానీ మూడు ప్రధాన సంఖ్య కానీ ఒకటి ప్రధాన సంఖ్య కాదు కాబట్టి థర్టీ సెవెన్, ఇరవై మూడు ముప్పై ఏడు. నెక్స్ట్ మూడు తర్వాత ఐదుతో చూడండి ఫిఫ్టీ త్రీ చూడండి, ఐదు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, ఐదు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, యాభై మూడు ప్రధాన సంఖ్య, ఫిఫ్టీ త్రీ. తర్వాత ఐదు తర్వాత ఏడు, ఏడు సిరీస్ చూడండి డెబ్బై మూడు, డెబ్బై మూడులో చూడండి ఏడు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, డెబ్బై మూడు ప్రధాన సంఖ్య. ఇక్కడ ఈ నాలుగే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏంటి, రెండు అంకెల ప్రధాన సంఖ్య కావాలి, అందులో ఉండే రెండు అంకెలు ప్రధానాంకాలు కావాలి. Two prime number, three prime number, twenty three prime number, three prime number, seven prime number, thirty seven prime number, five prime number, three prime number, fifty three prime number, seven prime number, three prime number, seventy three prime number. అలాంటి సంఖ్యలు నాలుగు ఉన్నాయి, నాలుగు సంఖ్యలు ఉన్నాయి. కాబట్టి రెండు ప్రధానాంకాలైనటువంటి రెండంకెల ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే నాలుగు. అలాగే ఒక రెండంకెల ప్రధాన సంఖ్య, అందులోని అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య కూడా ప్రధాన సంఖ్య అయ్యే సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే తొమ్మిది.